మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం మాటేడు గ్రామంలో అంబేద్కర్ బొమ్మ పక్కన మోరీ కారులో ఓ లారీ బోల్తా పడింది. లారీ డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వివరాల ప్రకారం సిమెంట్ బస్తా లోడుతో కోదాడ నుంచి కరీంనగర్ వెళ్తున్నట్లు తెలిపారు. రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో మాటేడు గ్రామం వద్దకు రాగానే ఎదురుగా వస్తున్న కారు రోడ్డుపై ఉన్న గుంత తప్పించే ప్రయత్నంలో కుడివైపు రావడంతో లారీని ఎడమవైపు తీసుకున్నానన్నారు. రోడ్డు పక్కన మోరీ కాలువ ఉన్నట్లు ఎలాంటి ఇండికేటర్లు లేకపోవడం వలన, అలాగే మోరీ కనిపించకుండా పిచ్చి చెట్లు ఉండడంతో లారీ కాలువలో పడిపోయిందని చెప్పారు. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఆర్అండ్బి వారు మోరీ కాలువ ఉన్న చోట రెడ్ ఇండికేటర్లు ఏర్పాటు చేయాలని, రోడ్లపై గుంతలు పూడ్చడం లాంటి పనులు చేసి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈ తాత మాట్లాడకుండా ఉండాలా?
హ్మ్.
చెయ్యికి ఈడ, చెయ్యికి ఈడ ఇలా దెబ్బ తాకలే. చెయ్యి కాడ ఇలా దెబ్బ తాకలే. అత్త, దాన్ని ఎందుకు చించుతారు? ఇగో. చించకపోతే.
కాదు, ఇటు ఇటు కొట్టుకొచ్చినావు ఎట్లా?
ఈ గుంతల పడిందని రెండు కార్లు ఇటు మన మన నా నా మీదకి వచ్చింది.
అరే.
వాళ్ళని తప్పించాల కల్లా లారీని మంచిగా ఉందేమో అన్నాడు. నేను రోడ్డు నేను చూసాల కల్లా ఉంది. ఆ మోరీ తగలకుండా ఉంటే బండి మళ్ళీ రోడ్డు గుంజును.
ఆ,
ఆ మోరీ తగలడం బండి లేచింది.
అరే
అంటే ఆడ మోరి ఉన్నది మీకు ఏర్పడలేదా?
అంత పిచ్చి చెత్త ఉండి
అంతా చెట్లే ఉన్నాయి కదా, ఆడ ఆగుపడతలేదు కదా మనకి.
చెట్లుండి ఏర్పాలే
అసలు మోరీ అవపడతలేదు.
ఏర్పడతలే. కానీ నీకు అదృష్టమే, నీకు ఏం కాలేదు. మరి.